నమస్తే, welcome to three T T V news.
Ear buds అండమ్మా,
ఆ, ఉన్నాయి సార్.
అలాగే
ఏదో గీకడం కావాలి.
వన్
ఇప్పుడు మీరు ఇది ముంచిస్తా, నాలుక మీద ఓం రాలే, పిల్లల నాలుక మీద. మీరు ఓం అనుకుంటూ రాయండి, నాలుక మీద రాయండి. ఇంకో బెల్ల బెల్ల
మెల్ల మెల్ల తిను. ఆ, తేనె తేనె.
ఫస్ట్ పెదవులకి ఇట్లా రా, పెదవు పెదవులకు కట్టిరా కొంచెము, ఆ తే స్వీట్ కనిపిస్తుంది కదా.
సిరప్ అనుకుంటున్నట్టున్నారు.
మందు కాదురా. ఆ,
తేనెనే అని నేను చిన్న ఉన్నప్పుడు తెచ్చిన.
అట్లా.
ఓం. Very good, very good, very good. Om Anu, ఓం అను, ఓం ఓం
ఆ, తీయ తీయగా అనిపిస్తుందా?
ఓం ఓం ఓం.
ఓం ఓం. Very good.
ఆ, అప అప.
ఈ అబ్బాయి కూడా
తేనె ఫస్ట్ పెదవులకు రాసినాం అనుకో, నాలుగే వస్తాడు.
ఆహా, ఇప్పుడే లెక్కలన్నీ రాసేస్తుండు మీ బాబు.
ఓం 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 అనాలి అనుకుంటే చాలు. ఓం ఓం ఆదిత్య దేవతాభ్య పూజా కరిష్యామి శంనరవసంతాపవన్ ప్రతి. ఓం మహామంగళదేవతాభ్య నమో నమః. ఓం జాతస్య దేవతాభ్య పూజా కరిష్యామి సముద్రదేవతాభ్య మహామంగళదేవతాభ్య నమో నమః. పలక పలక తీసుకోండి, పలక పట్టుకోండి. అబ్బాయి చేతులు పెట్టండి, ఇది కూడా పెట్టండి. ఓం యస్పరం దేవతాభ్య అప్పుడే వద్దు నేను చెప్తా. ఓం జాతీయ దేవతాభ్య మహామంగళదేవతాభ్య పూజా కరిష్యామి బ్రహ్మ దేవతాభ్య నమో నమః. ఓం హ్రీం ఓం హైం ఓం హ్రీం ఓం కీలకం ఓం శ్రీ రేవంత. మీ గోత్రం పేరు ఏం పేరు?
రేవు జలనేల జలనేల.
జనన గోత్రస్య పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
శ్రీకాంత్.
శ్రీకాంత్ రామదేశ్య. నీ భార్య పేరు?
లహరి.
లహరి నామదేశ్య.
రేవంత్.
రేవంత్ రామదేశ సాకులం దేవతాభ్య పూజ కరిష్యామి. ఓం మహా దేవతాభ్య పూజ కరిష్యామి. ధాతస్య దేవతాభ్య మహామంగళదేవతాభ్య నమో నమః. ఓం కాదేవతా చెప్పండి. మీరు అబ్బాయికి నువ్వేం చేయాలంటే, అబ్బాయికి ఎప్పుడూ కూడా మీరు ఏది చెప్పినా సరే పది మందిలో చెప్పడానికి లేదు, ఒంటరిగా ఉన్నప్పుడు చెప్పాలి. అప్పుడు ఆ అబ్బాయి కుశాగ్ర బుద్ధి వస్తుంది, లేకపోతే అవారాగా తయారవుతాడు. ముందే చెప్తాను చూసుకో, అందులో మాత్రం డౌటే లేదు, అనుమానం పడాల్సింది ఏం లేదు. అబ్బాయి చెవిలో చెప్పు,
ఏమని?
అవతల అవతల నుంచి రా.
ఓం అని చెప్పు, చెవిలో చెప్పు, మూడు సార్లు చెప్పు. గురు సుఖ హవే కేతువే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగదాయ చ గురు సుఖ హవే నమః.
మాది.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగదాయ చ గురు సుఖ హవే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగదాయ చ గురు సుఖ హవే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగదాయ చ గురు సుఖ హవే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగదాయ చ గురు సుఖ హవే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగపదాయ చ గురు సుఖ హవే కేతు నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగదాయ చ గురు సుఖ హవే కేతు నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగదాయ చ గురు సుఖ హవే కేతువే నమః.
ఇప్పుడు పసుపు అక్షంత మళ్ళీ తీసుకోండి.
పసుపు అక్షింతలు.
అక్షంతలు
నాలుగు.
ఈ వేలు కలుపుకోండి అన్న, ఈ వేలు కలుపుకోండి.
ఈ వేలు
మీరే మీరిద్దరే
ఈ వేలు టచ్ కాదు, ఈ వేలు
సూపుడు వేలు, బొటపన
అలా
ఈ వేలు టచ్ ఇట్లా పట్టుకోవాలి.
వేలు
లైక్ this.
సూపుడు చిటికిన వేలేమో.
అట్లా.
మీ ఇద్దరు అలా వేస్తున్నారు.
మిడిల్ ఫింగర్ ఇక్కడ, రింగ్ ఫింగర్, మిడిల్ ఫింగర్.
ఇక్కడ వేలు. ఓం భారతీయ నమః, ఓం వాగ్దేవ్యే నమః, ఓం సరస్వతే నమః, ఓం భారతీయ నమః, ఓం రత్యే నమః, ఓం కుశాగ్రే నమః, ఓం భావ్యే నమః, ఓం భవ్యే నమః, ఓం వ్యయ నమః, ఓం దీప్త్యాయ నమః, దీర్ఘాయ నమః. ఓం సం సరస్వతి దేవతాభ్యః పూజా కరిష్యామి. ఓం ఐం సుమో సుముహూర్తోస్తు. మాణిక్య వీణాముపలాలయంతి మతాలస మంజుల వాగ్విలాసాం శ్రీ మహాసత్య సత్యనారాయణ దేవతాభ్య సత్యనం సం దేవతాభ్య పూజా కరిష్యామి. ఓం సం దేవత సరస్వతి దేవతాభ్య పూజా కరిష్యే. ఓం చెప్పండి. సం సరస్వతి దేవ్యై నమః.
సం సరస్వతి దేవి నమః.
ఓం సం సరస్వతి దేవ్యై నమః.
ఓం సం సరస్వతి దేవి నమః.
ఓం సం సరస్వతి దేవ్యై నమః.
ఓం సం సరస్వతి దేవి నమః.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవంధ్యాయే సర్వవిఘ్నోపశాంతే అగజాన పద్మార్కం గజాన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. అక్షంతలు, పువ్వులు, పసుపు, కుంకుమ నాలుగు కలిపేయండి.
దీన్ని పెట్టుకో, అది పెట్టుకో, ఇక్కడ పెట్టు, ఇద్దరు చూసుకోవచ్చు.
అక్షంతలు
పసుపు, అక్షంతలు, పువ్వులు, కుంకుమ నాలుగు కలిపి నాలుగు
ఒకరి తర్వాత ఒకరేయండి,
ఆడ పూలు.
కలిపేయండి.
ఒకరి తర్వాత ఒకరు తీసుకొని పువ్వు, అక్షంతలు, పసుపు, కుంకుమ.
పూజ కరిష్యామి. రెండు చేతులు కలిపి ఇలా వేసేయండి. ఇప్పుడు ఆ అబ్బాయి ఇవి చూపుడు వేలు కానీ ఈ వేలు తీసుకోమ్మా, తీసుకొని ఓం రాపి
దీంట్లోనా
దాంట్లోనే.
లిఫ్ ఈ.